కలిసిరాని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్తూ కలిసి వచ్చిన ప్రియుడితో పెళ్లి పెట్టెలెక్కేస్తూ మనందరి ముందుకే వచ్చేసింది హల్దీ ఫంక్షన్తో దీపికా పిల్లి. ఇప్పటికే తను ఇన్ఫ్లుయెన్సర్గా మొదలుపెట్టి తన గ్లామరస్ రోల్స్కి ఏమాత్రం తీసిపోకుండా ఈటీవీ మల్లెమాల యాజమాన్యంలో వచ్చేసిన ఢీ డాన్స్ షోలో అయితే తను కూడా ఒక మెంబర్గా పార్టిసిపేట్ చేస్తూ కనిపించేసింది. అలా వచ్చి రాని హోస్టింగ్తో అలానే కామెడీతో అయితే సుధీర్తో జతకడుతూ కనిపించేసింది. రష్మి సుధీర్ అనేవారంతా కూడా దీపికా పిల్లి సుధీర్ అంటూ అనడం మొదలు పెట్టేశారు. అలా వీరిద్దరూ జత కట్టడం, ఆ తర్వాత ఆ షో సూపర్ డూపర్ హిట్ కావడం, ఇక తిరుగులేని లైఫ్లో ముందుకు వెళ్తుంది అనుకున్నారు దీపికని. కాకపోతే తను సినిమాలో నటించిన, ఆఖరికి సైడ్ రోల్స్ నటించిన పెద్దగా అవకాశాలు తనకేమీ అందుకోలేదు. తన గ్లామర్ ఏమాత్రం ఇండస్ట్రీలో పనికిరాలేకపోయింది. అలా కొన్ని షోస్ అండ్ ఈవెంట్స్లో షో యాంకర్గా కూడా కొనసాగిస్తూ కనిపించేసింది. అయితే రీసెంట్గా ప్రదీప్తో సైతం పలు మూవీస్లో నటించిన విషయం తెలిసిందే. అయితే తన ఆల్బమ్ సాంగ్స్ వరకు మాత్రమే పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఇలా ఇండస్ట్రీలో పెద్దగా హిట్స్ లేకపోవడం వల్ల తనైతే పెళ్లి పెట్టెలెక్కేబోతుంది గత కొన్ని ఏళ్లుగా ఉన్న తన ప్రియుడితో కలిసి. అయితే పెళ్లి చేసుకునేందుకు కూడా ఒక కండిషన్ పెట్టింది. తను ఇండస్ట్రీలో ఏలేందుకు తనకి అవకాశాలు వచ్చినా తను చేసేందుకు ఒప్పుకుంటేనే ఈ పెళ్లి ముందుకు వెళ్తుంది అంటూ తను పెట్టిన కండిషన్స్ అన్నిటికీ ప్రియుడు ఊకొడుతూ రావడంతో హల్దీ వేడుకతో మనందరికీ సర్ప్రైజ్ చేసేసింది.